అందరు స్వాములు ఎవరు కూడా ఎవరిని కూడా స్వామీజీలు అంటే వాళ్ళు ఇప్పుడు స్వామి అయ్యప్ప మాలేశాడు. అయ్యప్ప మాల వేయడము మొట్టమొదటి సక్సెస్ ఏంది? నల్ల బట్టలు ధరించడం, చెప్పులు లేకుండా ఉండడం, దాని తర్వాత చన్నీటి స్నానం చేయడం, దాని తర్వాత చాలా అంటే ఒక గౌరవమైనటువంటి నిష్ఠతో ఉండడం, స్వామి అని అవతల వ్యక్తిని గౌరవించడం, అవతల వ్యక్తిని పేర్లు పెట్టి పిలిచి ఆరి తోరి అని పిలుచుకునే మనము స్వామి అని పిలుస్తున్నాం. స్వామి అని పిలిచిన స్వాములే నువ్వు కాళ్ళు మొక్కు అనేటటువంటి కర్కశత్వం వాళ్ళకి ఎట్లొచ్చింది అంటే, మీరు స్వామీజీలు అయినాక కూడా మీరు ఏదైనా తప్పు చేస్తే సాధారణ ప్రజల దగ్గర రియాక్ట్ అవుతున్నారు. ఆ విధంగా కాకపోతే ఇంకా మంచిది అంటే నా ఒపీనియన్. ఇంకా ఇంకా చాలా ఒక అద్భుతమైన విధానాలతోటి మనము భక్తిలో కానీ, చదువులో కానీ, ఆటల్లో కానీ, మాటల్లో కానీ, ప్రేమలో కానీ, కలిసిపోవడంలో కానీ, కులమతాలు లేకుండా కానీ మన రాష్ట్రాన్ని మన దేశాలను అభివృద్ధి చేసుకోవాల్సిన మనము ఒక టీచరుకు ఒక స్టూడెంట్కు ఉన్నటువంటి రిలేషన్షిప్ను మనము 10 మందిలో బజారు పాలు చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. ఇది నేను మీరు ఒకసారి మళ్ళీ చూపిస్తే దీన్ని చూసిన తర్వాత ఏముండదంటే పెద్ద కాకపోతే ఒక రకమైనటువంటి ఏదో ఒక ఏమంటారు దాన్ని, ఒక స్వామీజీలను స్వాములను తక్కువ అంచనా వేస్తున్నారని వాళ్ళ కోపం వచ్చిందా, లేదంటే ఈయన ఎస్సీ మాది కానీ ఇట్లా ఏమన్నా అనుకున్నారా, లేదంటే ఇంకేమన్నా ఉన్నదా? కానీ ఉండకూడదు, మన మధ్యలో ఉండకూడదు అనేది నేను చెప్తా ఉన్నా. మీరు ఒకసారి మళ్ళీ చూడండి వాళ్ళు.
చెప్పేసి అందరు కాళ్ళు మొక్కేసి అయిపోతుంది.
పెద్దగా ఉంది,
లేదంటే ఇంకా వేరే
కాలు కొట్టింది తప్పైంది. కాలుతోనే దాని లేదు.
కాలు కాలు మొక్కు. అందరు కాళ్ళు మొక్కు. అందరు
అందరి కాళ్ళు మొక్కాలంట. ఇప్పుడు అందులో కాలు మొక్క అని ఒక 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 పెద్ద మనిషి అన్నాడు, ఇంకోటి అక్కడికి ఉండవు కానీ అందరి కాళ్ళు మొక్క అంట. నేనేమంటున్నానంటే ఏదైనా బలవంతంగా యాక్సిడెంటల్గా జరిగితే మనం కాళ్ళు మొక్కితే తప్పులేదు, యాక్సిడెంటల్గా ప్రేమతోటి మొక్కితే తప్పులేదు. బలవంతంగా ఒక మనిషిని మనం యాక్చువల్గా పొద్దున లేచి ఏం చేస్తాం? బింగిలు తీస్తాం, కూర్చొని లేస్తాం, కూర్చొని బింగిలు తీస్తాం. ఎన్ని తీస్తే అంత గొప్ప. కానీ బజార్లో నిలబెట్టి 10 మందిలో నిలబెట్టి బింగిలు తీపిస్తే మనకు మంచిగా ఉంటుందా చెప్పండి? బజార్లో నిలబెట్టి బింగిలు తీపిస్తే ఎట్లా ఫీల్ అవుతాం? యాక్చువల్గా మనం జిమ్కో ఏం చేస్తాం? బింగిలు తీస్తాం.
కానీ బజార్లో 10 మందిలో ఏ నువ్వు తప్పు చేసినావు బింగిల్ది అంటే అది ఇన్సల్టా కాదా? అదే ఈ ఉపాధ్యాయునికి జరిగింది. ఇది మన సభ్య సమాజానికి మంచిది కాదు. మనం స్వామీజీలమైనా, మనం అయ్యప్ప స్వాములమైనా, మనం శివస్వాములమైనా, మనం ఇంకా దుర్గమాత మేళ వేసుకున్న స్వాములమైనా మన లోపల ఓపిక పెరగాలి, సహనం పెరగాలి, మూర్తీభవించాలి, మనిషి మాధవుడు అయిపోవాలి. కానీ ఏమో ఆయన అన్నాడు అని చెప్పి మాలలంతా అయ్యప్ప మాలలకు ఉన్నటువంటి ఇన్ని రోజుల పూజలంతా పోయి ఒకరి మీద దాడి చేసేటువంటి కార్యక్రమం ఇంతకు ముందు జరిగినాయి. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఇక్కడ దాడి చేయడానికి పెద్ద తేడా ఏం లేదు. ఒకరు కొడితే అందరూ ఎగబడతారు ఇంటికెళ్ళి. అంటే ఎలాంటి క్రమశిక్షణ, what type of discipline we are learning. ఇది అయ్యప్ప మాల అంటే మామూలుది కాదు, ఒక క్రమశిక్షణకు దేవాలయం అది కూడా. ఒక మనిషి తనకు తాను మందు తాగే వ్యక్తి, మద్యము తాగే వ్యక్తి, రోజు జూదమాడే వ్యక్తి, లేదంటే అబద్ధాలు మాట్లాడి మోసాలు చేసేటువంటి వ్యక్తులు కూడా మాలలు వేసుకొని ఆ తప్పులు చేయకుండా 45 రోజులు నిష్ఠతో ఉంటారే, that is called discipline. దేవుడు వరం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ డిసిప్లిన్లో మీరు ఉంటున్నారు చూడు, ఆ ఒక్క గొప్పతనం. కానీ ఈ టైంలో ఆ డిసిప్లిన్లో ఉన్నటువంటి ఈ స్వాములు ఒక ఉపాధ్యాయుని తీసుకొచ్చి కాళ్ళు మొక్కించేటువంటి స్థాయి వచ్చినప్పుడు అంటే ఒక కసి తీర్చుకున్నటువంటి కార్యక్రమము చేయకపోతే ఇంకా మీరు స్వాములే కాదు, మనిషే మాధవుడు. మానవ సేవయే మాధవ సేవ, మానవ సేవయే మాధవ సేవ. The devotees who are receiving Daivatva from the God, while you are praying, while you are receiving and doing and exaggerating our organs and so many, so many ways. Just I want to share so many ways of the human beings and intellectuals and Gurujis and Swamijis, saint like Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Janani Sharada Devi లాంటి గురువులు మనల ఒక మనిషిలో ఉన్నటువంటి రుగ్మతలు, కోపాలు, మనుషులు ఇప్పుడు జైళ్ళలో వయసుడు మొత్తము తప్పులు చేసిన వాళ్ళు, కేసులు చేసిన వాళ్ళు జైళ్ళలో ఉన్నారు. అలాంటి జైళ్ళలో పోకుండా మనిషిలో ఉన్నటువంటి ఓపికను, సహనాన్ని, ప్రేమను, దైవత్వాన్ని, ఆరోగ్యాన్ని, మోటుతనాన్ని ఇవన్నింటినీ పోడగొట్టి అద్భుతమైనటువంటి క్వాలిటీస్ నింపేది ఈ దైవత్వం, ఈ మాల విధానాన్ని. అందుకనే చాలామంది కొంతమంది మాలలు వ్యతిరేకించిన కొన్ని మనిషిని మనిషిగా మార్చడానికి కొన్ని రకాలైనటువంటి విలువలు అయితే ఉన్నాయి. దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా. వాళ్ళందరికీ అయ్యప్ప స్వామి కానీ లేకుంటే భగవంతుడు వరాలు ఇచ్చిండా, డబ్బులు సంపాదించరా, వాళ్ళ మాలలు వేసే టైంలో వాళ్ళు లేకుంటే దివ్య ఏమంటారు దాన్ని, ఒక ఎన్లైట్ చెంది ఒక అనుభూతి చెంది అందులోకి వెళ్తా ఉన్నారా, ఏదో రకంగా వెళ్తా ఉన్నారు. ఆల్మోస్ట్ నష్టం అయితే లేదు. కానీ అంత పెద్ద గౌరవ స్థానమైనటువంటి అయ్యప్ప మాలలో ఉన్నటువంటి కొంతమంది మాలలో ఉన్నటువంటి స్వామీజీలకు కూడా కోపం వచ్చి ఆ చిన్న కార్యము కూడా ఖరాబు కాకుండా చూసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అది. కాబట్టి ఈరోజు ఎస్పెషల్లీ I'm requesting Ayyappa స్వాములు, స్వామీజీస్, అయ్యప్ప స్వామీజీస్, those who are minimum 45 years you are praying God, you are fasting, you are maintain your mind and body in the devotee way, devoteous way and very what is that constructed way. అందుకనే ఆ కన్స్ట్రక్టెడ్ వేలో పోతున్నటువంటి మీరు ఇంకా అనుభూతి చెందాలి, ఇంకా బాగుండాలి. కానీ ఇలాంటి ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఏయ్ కాలు మొక్కు, లేకపోతే ఏమన్నాడు స్వామీజీ, లేకపోతే కథ అలా ఉంటుంది అంటే కాళ్ళు మొక్కకపోతే నేను దాన్ని ఇడిచిపెడతాను వీడని. ఒకవేళ ఆ కన్యస్వామి కత్తి స్వామి ఉన్నాడు కదా, ఆ స్వామి కాళ్ళు గనక ఆ పిల్ల స్వామి కాళ్ళు మొక్కకపోతే ఏమవుతుంది అని చెప్పి చూడు, మొక్కకపోతే నీ పని అవుతుంది అని చెప్పిరారు. చూడండి మీరు,
చెప్పేసి అందరు కాళ్ళు మొక్కేసి అయిపోతుంది. లేదంటే ఇక వేరే.
లేదంటే వేరే అవుతుంది.
దాని లేదు.
చేతులు పట్టుకొని పోయాడు,
అందరు కాళ్ళు మొక్కు, అందరు
అట్లా కాదు, లేదంటే వేరే ఉంటుంది. అందరి కాళ్ళు మొక్కాని ఇంకో అంటున్నాడు అక్కడికి వెళ్ళి. అందరి కాళ్ళు అంటే ఇంకోటి, అక్కడ కొంతమంది ఏమనుకుంటారు అంటే ఆ లొల్లి కాకుండా చూసి కాళ్ళు మొక్కించి ఏదో ఈ నెత్తి నొప్పి వెళ్ళిపోని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆడ అక్కడికి వెళ్ళి స్వాములంతా గుంపు కూడుకొని వచ్చి కొట్టిరనుకో, అందరు లబాదిబా కొట్టిరనుకో, మీద వాడి కొట్టిరనుకో, నెత్తి నొప్పి ఎందుకు, ఏ కాళ్ళు మొక్కించి అక్కడ పంపించామని కూడా అనుకోవచ్చు. కానీ స్వామీజీలకు అలాంటి కోపము రావడం, స్వామీజీలు మల్లవడం, స్వామీజీలకు కూడా కోపం వస్తే ఖతర్నాక్ ఉంటుందని చెప్పేటువంటి విషయాలు ఇవన్నీ. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నేను ఇంతవరకు ఏమంటున్నానంటే విద్యార్థులకు 45 రోజులు మాలనే కాదు, 365 రోజులు మాలలు వేసిన తర్వాత మనిషి ట్రైన్ అవుతాడు. కాబట్టి trained man and mind never commit mistake అన్నట్టు 45 రోజులు ట్రైనింగ్ ఉన్న వ్యక్తి 365 రోజులు మంచిగా ఉండాలి, అది మంచిది. దాని తర్వాత తరగతి గదిలో నిర్మాణమైనటువంటి ఇప్పుడు స్వామీజీ అయ్యప్ప మాల వేసుకోవడం వల్ల ఒక భక్తుడు అవుతాడు, ఇంజనీర్ కాడు, డాక్టర్ కాడు. అంటే డాక్టర్లు ఇంజనీర్లు అయిన తర్వాత మాలేసుకోవచ్చు, మాలేసుకున్న వాళ్ళు కావచ్చు, కానీ ఆ ట్రైనింగ్ అందులో ఉండదు. ఏముంటుంది ఆ ట్రైనింగ్? ఆరోగ్యం కోసం భగవంతుని యొక్క దైవ సన్నిధి, కొన్ని విధానాలు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనే విధానం ట్రైనింగ్ ఉంటుంది. కానీ స్కూల్లో ఏముంటుంది? స్కూల్లో ఏముంటుంది? మ్యాథమెటిక్స్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, సోషల్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, హిందీ ఉంటుంది, భాష ఉంటుంది, భాషలో ప్రావీణ్యం ఉంటుంది. అక్కడ ఒక విద్యార్థి ఉపాధ్యాయుడిగా మారతాడు, లెక్చరర్గా మారతాడు, రాజకీయ నాయకుడిగా మారతాడు, పోలీసుగా మారతాడు, ఇలా ఇంజనీర్గా మారతాడు, డాక్టర్గా మారతాడు, అన్ని విధాలుగా మారతాయి. అన్ని రకాలైన మందిని తయారు చేసేటువంటి యంత్రం ఏదైతే ఉంది అంటే అది టీచర్. ఏ యంత్రం అది? అది టీచర్. అలాంటి యంత్రానికి తల్లిదండ్రుల తర్వాత స్థానం ఇచ్చినటువంటి మనం వాళ్ళ చేతనే కాళ్ళు మొక్కించుకునేటువంటి కార్యక్రమానికి తెరదీయడం అంత మంచిది కాదని నా అభిప్రాయం. మీరు నిజము అనుకుంటే మీరు అందరు ఇప్పుడు అందరు ఏదంటే అది, కానీ నా అభిప్రాయం అది. కాబట్టి ఉపాధ్యాయులకు గౌరవం ఇవ్వాలి, ఉపాధ్యాయులు గౌరవంగా ఉండాలి, గౌరవప్రదమైనటువంటి స్థానం కోసం ఉపాధ్యాయులు పోటీ పడాలి. అది పడ్డప్పుడే, ఆ విధంగా పడ్డప్పుడే ఒక అద్భుతమైనటువంటి సమాజం నిర్మితమవుతుంది. ఉపాధ్యాయుడు గనక కరెక్ట్గా తన విధులు నిర్వహిస్తే, తన పనులు చేస్తే పోలీస్ స్టేషన్లకు, కోర్టులకు, జైళ్లకు పని ఉండదు. అలాంటి ఉపాధ్యాయున్ని తక్కువ అంచనా వేయకూడదు, అగౌరవపరచకూడదు.